పిల్లలతో వీడియో తీయడం అంటే చాలా కష్టము. చాలా డిస్టర్బ్ చేస్తుంది మా పాప. సో, తిడితేనేమో ముఖం అలా పెట్టుకుంది. చాలా డిస్టర్బ్ చేస్తుందనమాట. సో, ఇప్పుడు మెయిన్ కంటెంట్‌లోకొస్తే 2-3 డేస్‌కి ఒక వ్లాగ్ అయితే పెడతాను ఖచ్చితంగా. సో, మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. సపోర్ట్ ఉంది. సో, ఇంకా స్ట్రాంగ్ కావాలి సపోర్ట్. తొందర తొందరగా రీచ్ అయిపోవాలి యూట్యూబ్‌లో. ఒక్కసారి స్టార్ట్ చేస్తే స్టాప్ చేయడానికి అస్సలు కుదరదండి. మళ్ళీ చూసేవాళ్ళు ఇది కొంచెం స్టైల్‌కొకటే స్టార్ట్ చేసుకుంది. ఇంకా డ్రాప్ అయిపోయింది. దీనికేం సక్సెస్ వస్తది అని అంటారు అనేవాళ్ళు. అయినా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని వీడియోస్ చేయడం అంటే చాలా కష్టము. ఇంకా కొంచెం చిన్న పిల్లలైతే పర్లేదు. ఏదో ఒకటి ఇస్తే కూర్చుంటారు. ఇలా పెద్ద పిల్లలుంటే మాత్రం అస్సలు కూర్చోరండి. పెద్ద పిల్లలంటే 4-5 ఇయర్స్ పిల్లలు. బాగా అల్లరి చేస్తారు వాళ్ళు. వాళ్ళని పట్టుకోవడం అస్సలు కాదనమాట. ఇలాంటి పిల్లల్ని పెట్టుకొని నేను డైలీ ఒక షార్ట్ అప్‌లోడ్ చేస్తున్నాను. షార్ట్స్‌కైతే బానే రీచ్ ఉందనమాట. చూస్తున్నారు కదా మీరు ఎంత ఇరిటేట్ చేస్తుందో వీడియో తీసేటప్పుడు. ఇలానే చేస్తారండి. వీడియో కూడా తీయనివ్వరనమాట. అయితే సో, సపోర్ట్ అయితే చేయండి నన్ను. సో, ఖచ్చితంగా వీడియో పెడతాను. ఇప్పుడైతే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ ఎలాగుంటుంది మా ఇంట్లో అనేసి ఒక వ్లాగ్ అయితే చేసి పెడుతున్నాను నేను. ఇంకా చాలా మంది అన్‌సబ్‌స్క్రైబర్సే చూస్తున్నారు. ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానెల్‌ని చూడండి ప్లీజ్. మరీ 100% ఉంటే ఓన్లీ 0.3% మరి ఏంటిదండి అంత దారుణంగా? 0.3% ఏంటండి అంత దారుణంగా? మరి 99.8%, 7% అయితే అన్‌సబ్‌స్క్రైబర్సే ఉన్నారనమాట ఛానెల్‌లో. మీరు పైన చూస్తే మీకు అర్థమవుతుంది. ఎంతమంది ఉన్నారు. వాచింగ్ అంటే వ్యూస్ బాగున్నాయి. లైక్స్ అయితే 100కి దాటవే అనుకోండి. పర్లేదు పోనీ వ్యూస్ అన్నా వస్తున్నాయి కదా! సబ్‌స్క్రైబర్స్ అన్నా ఒక షార్ట్‌కి ఒక ఇద్దరో, నలుగురో, ఐదుగురో అవుతున్నారు. It's okay. So, ఇప్పుడైతే వీడియో చూసుకోండి. సో, చాలా డిస్టర్బ్ చేస్తుంది మా పాప. సో, సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి నా ఛానెల్‌ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియో మీ నోటిఫికేషన్‌లో వచ్చేస్తుందనమాట. హార్ట్ పెడుతుంది. నేనొప్పుడే వస్తాయి. సో, మీకే హార్ట్. Bye bye. ఇప్పుడైతే Evening vlog watch చేయండి.
Bye bye.
ఓకేనా?
పెద్దలు ఊరికేనే అనలేదండి. పెద్దల సామెత ఏంటంటే, బయట పని ఎంత పనైనా చేసుకొని రావచ్చు, కానీ పిల్లలున్న ఇంట్లో ఇంకొకటి ఇంట్లో పని చేయడం అంటే చాలా కష్టము నిజంగానే. ఏదో ఒక పని వస్తూ ఉంటుందండి, కూర్చుంటే చాలు ఇది అది ఏదో గుర్తుకొస్తుంటుంది. అదే బయట అయితే వెళ్ళేసి వస్తాం, పని చేసుకుంటాం, ఇంట్లో అంత అప్పటిదప్పుడు తిని ఇంకా బట్టలు బాసనలు ఉంటే అయిపోద్ది అప్పుడే. ఇంకా పండుగలు వస్తే సాఫ్. అదే ఇంట్లో ఉంటే ఎప్పుడు నీట్గా చేసుకుంటూనే ఉండాలి ఇంట్లో ఉంటే. ఇంకా నాదైతే సాయంత్రం 4 o'clock నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసుకుంటాను 4 o'clockకి. ఇల్లంతా ఊడ్చేసుకున్నాక ఇంకేం చేస్తాము, ఇంకా ఊడుస్తుంటే మా ఇంట్లో అయితే చాలా చెత్త వెళ్తుందండి. ఇదైతే వడి బియ్యము మొన్న దేవర్లు అయ్యాయి అన్న కదా. సో 20 కేజీస్, నాకు 10 కేజీస్, మా అత్తకు 10 కేజీస్ అనమాట. అవి అయిపోగా అయిపోగా ఇంకా కొన్ని మిగిలాయి అనమాట. ఇంకొక 2 సార్లు చేస్తే అయిపోతుంది. బయట అయితే ఇంకా లోపలిది అక్కడే పెట్టేసుకొని బయట ఊడుస్తున్నా. నేను 2 o'clockకే అంటే తినంగానే కడిగేస్తాను బాసనలు ఉంటే. ఇంకా మా ఇంట్లో ఊడుస్తుంటే ఇలా బాటిల్స్, పెన్సిల్స్, మా నాన్నమ్మ కూర్చుంటుంది కాబట్టి ఎక్కడివి అక్కడనే ఉంటాయి.
అలా నానమ్మ వాటర్ తాగిన చెంబు, బాటిల్స్ ఏమైనా ఉంటే అక్కడే. ఇంకా నేనేం చేస్తానంటే తినగానే బట్టలన్నీ మడత పెట్టేసుకొని బాసనలు కూడా కడిగేసుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ కడిగేసుకున్నాక కొద్దిసేపు ఒరుగుతా. ఇంకా పిల్లలు ఉన్న చోట పడుకొనియరు అనమాట. ఎప్పుడో అప్పుడు కడిగేసి అన్ని ఇలా బోర్లు ఇచ్చేసుకొని ఊడ్చినాక టీ పెట్టేసిన తర్వాత అయితే నేను జమ అన్నీ పెట్టేసుకుంటా. నేనైతే 3 to 4 days అవుతుంది గ్రీన్ టీలో కొంచెం సబ్జా గింజలు వేసుకొని తాగుతున్నాను అనమాట, మార్నింగ్ ఈవినింగ్. అది తాగినాక కూడా ఒక్కొక్కసారి ఎప్పుడన్నా టీ తాగాలనిపిస్తే అది స్కిప్ చేసి టీ తాగుతున్నాను. ఇంకా ఇదైతే అంగన్వాడీలో ఒగ్గు పిండి ఇస్తారు కదా, మేమైతే ఫుల్ తీసుకోం, అంటే మొత్తం ప్యాకెట్ ఇస్తారు. అది ఏమవుతుందంటే పిల్లలు తినరు, ఎన్నిసార్లు వేస్ట్ చేయడం జరిగింది. మా ఇంటి ఎదురుగా పిల్లలకైతే ఇచ్చానమాట నేను, ఒక ప్యాకెట్ ఇచ్చేసి కొద్ది తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ పప్పు అన్నము అదే. ఇంకా మా రూమ్ చూసారా, మా పాప అయితే పడుకుంది, ఇది మా రూమ్ అనమాట. సో ఇక్కడ హాయ్ చెప్తున్నాను, హాయ్ అండి అందరికీ మరోసారి. ఇంకా అంతా అయిపోయాక టీ మసలే వరకు అంతసేపు నేను జుట్టు అయితే వేసేసుకుంటాను అనమాట. నాదైతే గ్రీన్ టీ నాకు ఎందుకో వేడిగా తాగబుద్ధి కాదు. సో ఆ గ్యాప్లో నేను వాటర్ పట్టేస్తాను అనమాట. వాటర్ అంటే బయట బాటిల్స్ ఉంటాయి బయట కూర్చున్నప్పుడు తాగడానికని. అది పడుతూ ఉంటే మా పాప లేచింది, ఇంకా ఆమెను పట్టుకొని వాటర్ నింపుతున్నా. ఒక బాటిల్ ఉందని చూపిస్తున్నా నేను. ఇంకా అవన్నీ నింపేసి ఈమెనైతే కొంచెం బాగా ఏడుస్తుంది కొద్దిసేపటి వరకు. ఇవి బాటిల్స్ అనమాట, బయట ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టడానికి బయట పెట్టేస్తాం. అప్పటికే వెదర్ అయితే ఫుల్గా చేంజ్ అయింది, వర్షం వచ్చేటట్టు అయిపోయింది అనమాట. వెదర్ బయట ఎంత బాగుంది, చల్ల గాలి వస్తుంది అనమాట. సో వర్షం అయితే మామూలుగా పడలేదండి, చాలా ఘోరంగా పడింది అనమాట. ఇంకా ఈమె ఏడుస్తుంది పాప అనేసి ఆమెకు వాటర్ అయితే ఇచ్చేసాను. ఇంకా మా పెద్ద పాప చూడండి ఏం చేస్తుంది, ఫోన్లో ఆడుతుంది. అంటే ఆమె ఎప్పుడు యూట్యూబే షార్ట్స్ చూస్తూ ఉంటుంది. ఎవరిని చూసినా కూడా మమ్మీ నువ్వే, మమ్మీ నువ్వే అంటదన్నమాట మా పాప. ఇంకా బయట చూస్తే చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా నాన్నమ్మ ముసుగేసుకొని కూర్చుంది, రారు లోపలికి అని అంటే వస్తాగు వస్తాగు, స్పీడ్గా పడతలేదు కదా, ఇది ఎంతసేపు పడుతుంది వర్షం అని కూర్చుంది ఆమె. సర్లే ఎంతసేపు అన్నా కూర్చో, బాగా పడ్డప్పుడు వస్తావు నువ్వే అని అన్న. ఇంకా ఈ డాగ్ అయితే మా ఇంటికి వస్తూ ఉంటుంది రెగ్యులర్గా అప్పుడప్పుడు. అప్పుడు చిన్నప్పటి నుంచి మా అత్త మామ దాన్ని అంటే స్ట్రీట్ డాగ్ అనమాట అది. బిస్కెట్స్ పాలు వేస్తూ ఉంటాం దానికి, జూలీ దీని పేరు. ఇంకా కరెంటు పోద్దేమోననేసి వీడియో తీసుకుంటేనే ఛార్జింగ్ అప్పుడప్పుడు పెట్టాను అనమాట. ఇంకా గ్రీన్ టీ అన్న కదా, చాలా చల్లగా అయిపోవాలి, అన్ని పనులు అయిపోయాక గ్రీన్ టీ తాగుతున్నా ఫేస్ వాష్ చేసుకొని. అది కావాలని ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కాదు, గ్రీన్ టీ ఎలాగుంటుందో తాగే వాళ్ళకే తెలుసు అనమాట. చేదు చేదుగా తాగడానికి తాగేస్తాం కానీ ఎక్స్ప్రెషన్స్ అయితే ఘోరంగా. వర్షం అన్న కదండి, ఫుల్ వర్షం పడింది అనమాట. కొంచెం వర్షం కాదు, మా తులసమ్మ అయితే పడిపోతుండే ఆ గాలికి. పొడుగుంది కదా చెట్టు, మొత్తం ఇలా బెండ్ అయిపోతుంది అక్కడ పడే వాటర్కి. అందుకే తీసి సేఫ్గా కింద పెట్టాను. నేను మొత్తానికి నానిపోయానండి.
తీసే టైంలో. అందుకే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ఇంకా జుట్టు అయితే విప్పలేదు, వంట చేసే పని ఉంది ఇప్పుడు నాకు. సాయంత్రానికి వంట చేయాలన్నమాట నైట్ డిన్నర్కి. ఈరోజు అయితే పచ్చికాయల చట్నీ అనమాట. డాడీ అడిగాడు. సో మార్నింగ్ డాడీ వచ్చిండే, చేసి పంపమ్మ. మా సిస్టర్ ఎగ్జామ్కి వెళ్ళిందనమాట, మా హస్బెండ్ తీసుకెళ్ళిండు. ఇంకా ఆ గ్యాప్లో వర్షం పడతా ఉందని నేను చెప్తున్నా. అక్కడ పిల్లలకు మ్యాంగోర్ కట్ చేసి ఇచ్చిన ఏడుస్తున్నారు. చిన్నామె అయితే ఫుల్ వర్షానికి భయపడింది, ఏడుస్తుంది కూడా ఆమె. ఇంకా చపాతీ అయితే రెగ్యులర్గా చపాతీ, రైస్ అయితే ఇంకా మెల్ల పెట్టుకుందాము అని వదిలేసాను అనమాట. పచ్చికాయల చట్నీ కావాలంటే నేను షార్ట్లో పెడతాను. ఇంకా ఇది డాడీ కోసం చేస్తున్నా కాబట్టి ఇంకొంచెం ప్రేమగా చేస్తున్నా. నైట్ అయితే ఇంకా అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. మా మామయ్య వచ్చాక 7:30 అవుతుండేనేమో చాయ్ పెట్టుకున్నాను అనమాట. చపాతీ ఉల్లిగడ్డ కూర, మా హస్బెండ్ తినడు పచ్చడి. ఇంకా మా డాడీకి పంపాలన్నా కదా పచ్చడి, సో దాన్ని అయితే నేను ఒక స్టీల్ కంటైనర్లో కడిగి పెట్టాను అనమాట. సో మా హస్బెండ్ తినడు, ఆయన కోసం ఉల్లిగడ్డ ఆలుగడ్డ కర్రీ. ఇంకా టీ అయితే సాయంత్రం వేడి చేసుకొని అందరం తాగుతున్నాం మేము. ఇంకా ఏదన్నా ఉంటే అంటే ఇది సింపుల్గానే ఉంటుంది పచ్చడి, మింట్ వేసుకోవాలి, పుదీనా పచ్చడి అనమాట. ఇంకా నేను టీ వేడి చేసుకొని ఇవతలకి వచ్చి తాగుతున్నా. మా చెల్లి నన్ను కూడా చూపి మా చెల్లి వచ్చింది అని అంటే ఇంకా ఆమె వీడియో తీస్తున్నా. ఫుల్ వర్షానికి తడుచుకుంటూ వచ్చిండ్రు, ఇంకా అక్కడక్కడ ఆగేసి వచ్చిండ్రు అనమాట. ఇప్పుడు వెళ్తుంది తను, వద్దు నైట్ అయింది కదంటే కూడా ఇంకా తను ఆఫీస్కి వెళ్ళాలి మార్నింగే, ఐసెట్ ఎగ్జామ్ రాయడానికి వచ్చిందనమాట. మా ఇంటి సైడే పడది, మల్కాజ్గిరి సైడ్. ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్ళిండు. ఇదే అండి, ఛానల్ని నచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్, ఒక లైక్.